ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం రాజంపేట తెలుగుదేశం జనసేన జాతీయ జనతా పార్టీ కూటమి పార్లమెంట్ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన రాజంపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మేడ విజయశేఖర్ రెడ్డి వర్గం. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం రాజంపేట తెలుగుదేశం జనసేన జాతీయ పార్టీ కూటమి పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులైన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని ఈ రోజు ఉదయం తెలుగుదేశం పార్టీ రాజంపేట నియోజకవర్గ నాయకులు మేడ విజయశేఖర్ రెడ్డి మరియు జనసేన అన్నమయ్య జిల్లాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ ముక్రం చంద్, రాజంపేట నియోజకవర్గ నందలూరు, ఒంటిమిట్ట, సిద్ధవటం, సుండుపల్లి, వీరపల్లి మండలాల నుంచి టీడీపీ నాయకులు పెద్ద సంఖ్యలో కలిసి కలికిరిలో ఆయన కార్యాలయంలో పూల బొక్కే ఇచ్చి శాలువాలతో సత్కరించి మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. అనంతరం రాజంపేట నియోజకవర్గ రాజకీయాల గురించి ఆయనతో చర్చించడం జరిగింది. అన్నమయ్య జిల్లాల incharge Hridaynath Kadapa, staff reporter M Ramachandraiah, Rajampet division incharge Ravibabu.
ఇదే
మేరనా మేరు.
మాట్లాడతాం. మాట్లాడిన తర్వాత ఎట్లా అనేది ఇక మండలాలు ఎట్లా తిరగాల అని మళ్ళీ డిసైడ్.
ఏంది దానికి అటు తిరుగుతారు ఇటు తిరుగుతారు.
వేడి ఎక్కువ.
జనసేన పార్లమెంటరీ.
తుమారా.
హలో బ్రదర్, కొద్దిగా.
జరగండి.